ఏంటి మీ టైలర్ అక్క కింద కూర్చుంది అనుకుంటున్నారా? మళ్ళీ ఏదైనా మోడల్స్ చూపించడానికి అనుకుంటున్నారా? అదేమీ లేదండి. ఏంటంటే చాలా రోజుల నుంచి నన్ను అడుగుతున్నారు కదా, అంబ్రెల్లా అదే లెహంగా కటింగ్ పెట్టండి పెట్టండి అని చెప్పి. సో ఈరోజు నేను లెహంగా కటింగ్ అనేది ఎలా చేయాలో చూపిస్తాను, ఓకేనా? లెహంగా కటింగ్ అంటే ఏమీ లేదండి, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మనం ఎంత క్లాత్ తీసుకోవాలనేది మనకు తెలియాలి. అంటే లెహంగా పర్సన్ని బట్టి, చిన్న పాప అయినా పెద్ద పాప అయినా వాళ్ళ పర్సన్ని బట్టి మనకి లెహంగా క్లాత్ అనేది ఎంత తీసుకోవాలనేది తెలియాలి. దానికి తగ్గ మెటీరియల్ లైనింగ్ ఎంత తీసుకోవాలనేది తెలియాలన్నమాట. ఈ రెండు తెలిసినాయి అంటే కనుక లెహంగా కటింగ్ అనేది చాలా ఈజీ, చాలా ఈజీ అండి. అయితే ఈ లెహంగా కటింగ్ చేయాలి అంటే మనకి నడుము పొడవు తెలియాలి. అలాగే అంటే మనం ఎక్కడైతే లెహంగా అనేది కడతామో అక్కడి నుంచి కిందకి పొడవు ఎంత అనేది మనకు తెలియాలి, లూజ్ ఎంత కావాలి అనేది తెలియాలి, ఓకేనా? ఈ 4 పాయింట్లు కూడా మనకి అర్థమయ్యింది అనేసి అంటే లెహంగా కటింగ్ అనేది చాలా ఈజీ ప్రాసెస్ అండి. నేను ఎలా కటింగ్ చేయాలనేది ఇప్పుడు చూపిస్తాను. ఇదే ప్రాసెస్లో మీరు చిన్న పాప అయినా పెద్ద పాప అయినా ఎవరికైనా కూడా కటింగ్ అనేది చేసుకోవచ్చు, ఓకేనా? అయితే ఈ వీడియోలో నేను క్లియర్గా మీకు చూపిస్తానండి. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. స్కిప్ చేసి చూసారు అంటే కనుక మీకు నేను చెప్పే పాయింట్ ఏమీ అర్థం కాదు, ఓకేనా? నేను క్లియర్గా అంతా కూడా నేను ఎంత తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఏంటి అనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను క్లాత్ ఎంత తీసుకున్నాను అనేసి అంటే లైనింగ్ వచ్చేసరికి 4 మీటర్స్ తీసుకున్నాను అనమాట. 4 మీటర్లు తీసుకున్నానండి. అలాగే ఇది అయితే శారీ, జిమ్మిచూ శారీ తోటి ఇప్పుడు నేను లెహెంగా అనేది కటింగ్ చేస్తున్నాను. ఇది ఒక కస్టమర్కి నాకు ఆర్డర్ వచ్చిందండి, ఓకేనా? ఇప్పుడు నేను లెహెంగా కటింగ్ అనేది చూపిస్తాను. శారీ చూసారా ఎంత బాగుందో, చాలా ఫైన్ క్వాలిటీ అనమాట, జిమ్మిచూ శారీ. దీంతో అయితే శారీ మొత్తం కూడా నేను తీసుకున్నాను. ఎందుకు శారీ మొత్తం తీసుకుంటాను అనేసి అంటే మనకి కింద గేర్ అనేది ఎక్కువ వచ్చినప్పుడే దాని అందం అనేది ఉంటుంది అనమాట. కెన్కెన్ అనేది ఏమి యూస్ చేసే అవసరం లేకుండా మనం ఎక్కువ లెంత్ అనేది ఎక్కువ వచ్చినప్పుడు దీని అందం అనేది కనబడుతుంది కాబట్టి నేను శారీ మొత్తం కూడా పెట్టేస్తున్నాను, ఓకేనా? ఎలా పెడతాను ఏంటి అనేది చూపిస్తాను, ఓకేనా? వీడియోని స్కిప్ చేయొద్దు. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మాత్రం మరి మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా వీడియోస్ అయితే చూస్తున్నారండి. మీకు నచ్చితే కనుక నేను చెప్పే పాయింట్స్ అన్నీ మీకు నచ్చినాయి అనుకో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను వీడియో ఏదైనా పెట్టిన ప్రతిసారి కూడా మీ వరకు వస్తుంది అనమాట మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే, ఓకే అండి. ఫస్ట్ అయితే లైనింగ్ అనేది కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇదిగో చూసారు కదా, ఇలాగ 4 మడతలు అనేవి వేసుకోవాలి ఫస్ట్. చూసారు కదా, ఇది 4 మీటర్లు అనమాట. ఇలా 4 మడతలు వేసాను కదా, వేసిన తర్వాత నేను ఇక్కడ 4 మీటర్లు ఎందుకు తీసుకున్నానంటే మెయిన్ క్లాత్ కంటే దీన్ని మనం ఒక 2 ఇంచెస్ అనేది తగ్గించి కటింగ్ చేస్తాం, ఓకేనా? అలాగే ఒకవేళ సైడ్లో ఏదైనా అతుకులు వచ్చినాయి అనుకోండి, లైనింగే కాబట్టి మనం అతుక్కోవడానికి బాగుంటుంది అని చెప్పి నేను ఇక్కడ 4 మీటర్లు అయితే తీసుకున్నాను.
చూసారు కదా, ఇదిగోండి. ఫస్ట్ ఇలా 4 మడతలు మడతెట్టిన తర్వాత ఇదిగో చూసారు కదా, నేను మళ్ళీ దీన్ని ఏం చేస్తాను, ఇలా ఇప్పుడు 4 మడతలు ఇది మనం నార్మల్గా షాప్లో తీసుకున్నా కూడా ఇలా మనకి కటింగ్ చేసిస్తాడు. ఓకేనా? ఈ 4 మడతల కింద వేసిస్తాడు. దీన్ని మనం సమానంగా లెవెల్ చేసుకుని ఇలా 4 మడతలు వేసుకోవాలి. శారీ మడత పెట్టినప్పుడు ఎలా మడత పెడతాము అలా మడత పెట్టి వేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని ఈ కోణం దగ్గర, ఓకేనా, ఏ కోణం అయినా కూడా ఈ 4 సైడ్లు ఏ సైడ్ అయినా కూడా మీరు ఇలా కోణం దగ్గర మళ్ళీ దాన్ని ఇలా రివర్స్ తిప్పుకోవాలన్నమాట. తిప్పిన తర్వాత ఇప్పుడు మనం ఈ కోణం దగ్గర ఇక్కడే మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే మనకి అంబరిల్లా కటింగ్ కదా, అంబరిల్లా సర్కిల్ రావాలి కాబట్టి మనం ఇక్కడ ఇలా మడత అనేది వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి నడుం సైజ్ తెలియాలి, ఇలా కటింగ్ చేయాలి అంటే నడుం సైజ్ అనేది తెలియాలి. ఓకేనా? ఇలా మడత అనేది వేసిన తర్వాత ఇప్పుడు నాకు లెంత్ అండి, లెంత్ వచ్చేసరికి ఎంత అంటే 40 కావాలి. ఓకేనా? అలాగే నడుము లూజు చూడండి, నడుము లూజు అయితే మాత్రం 32. ఓకేనా? ఇప్పుడు ఈ రెండింటిని బేస్ చేసుకుని మనం కటింగ్ అనేది చేస్తాము. ఇప్పుడు నేను లెంత్ ఫస్ట్ మనం ఇక్కడ ఏం చెక్ చేసుకోవాలి, లెంత్ అనేది చెక్ చేసుకోవాలి. 32 అంటే ఇక్కడ మనం ఎంత మడత పెట్టాము, ఇలా రండి ఒకసారి చూపిస్తాను. 1 2 3 4, ఇవి 4 అంటే 8 మడతలు వస్తాయి అన్నమాట. ఈ 8 మడతల్ని మనం ఇక్కడ ఈ విధంగా చెక్ చేసుకోవాలండి. ఓకేనా? ఇలా కోణం పెట్టి మనం సర్కిల్గా డ్రాయింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా ఒకవేళ మీకు అర్థం కాలేదు అనుకోండి, ఫస్ట్ ఒక 4 ఇంచెస్ 4 హాఫ్ పెట్టుకుని ఇలా మార్కింగ్ పెట్టుకోండి. పెట్టిన తర్వాత ఇప్పుడు ఇక్కడ కొలుచుకోండి. ఇలాగా ఇలా ఇలా టేప్ పెట్టి కొలిస్తే ఎంత వస్తుంది, 3.5 వచ్చింది. అంటే 8 3 24, సరిపోలేదు కదా. ఓకేనా? ఇంకా కొంచెం కిందకి పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? నేను మీకోసం అంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్పడం కోసమే నేను ఇలా డ్రాయింగ్ వేస్తున్నానండి, అంటే 2 సార్లు వేయడం కాదు. ఓకేనా? అంటే ఎంత పెట్టేసుకోండి, 5 ఇంచులే పెట్టండి అంటే ప్రతిసారి అది మీకు అర్థం కాదు. 5 ఇంచులు పెట్టండి, 5.5 పెట్టండి అంటే మనకి నడుం రౌండ్ ఎంత రావాలి అంతవరకు మనం ఇక్కడ చెక్ చేసుకోవాలండి. అది మెయిన్ ప్రాసెస్. అది అర్థమైందనుకో ఏ సైజు వాళ్ళకైనా కూడా మనం కటింగ్ అనేది చేయొచ్చు. ఓకేనా? ఇక్కడ 4.5 వచ్చింది. ఓకేనా? అయితే మనకి 4.5 అంటే 8 ఇంటూ 4.5 ఎంత అవుతుంది, 8 ఇంటూ 4.5 వచ్చింది అంటే 36 వచ్చింది. మనకి ఎంత కావాలండి, 32 కదా మనకి కావాల్సింది. అంటే 4 ఇంచులు ఎగస్ట్రా అవుతుంది. ఒక 2 ఇంచులు ఖర్చులో పెట్టుకోండి అంటే వస్తుంది. కానీ ఇలా చెప్పాను అనుకోండి, ఇది ప్రతి ఒక్కరికి అర్థం కాదు. అంటే ప్రతిసారి 4.5 పెట్టుకోకూడదు కదా, నడుం సైజుని బట్టి పెట్టుకోవాలి. అంటే ఇక్కడ మనకి ఎంత కావాలి అనేది తెలియాలంటే మనం ఫస్ట్ ఇలా చెక్ చేసుకోవడంలో తప్పేమీ లేదు. ఇలా చెక్ చేయడం వల్ల కొత్త వాళ్ళకి కూడా అలవాటు అవుతుంది కాబట్టి ఇలా చెప్పాను. ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడ నడుం సైజ్ అయితే మనకు వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం రౌండ్ అనేది తీసుకుందాం. అంటే కింద వరకు లెంత్ అనమాట. లెంత్ ఎంత కావాలి అన్నానంటే కదా 40 కావాలన్నాను కాబట్టి మనం దీంట్లో 2 ఇంచులు బెల్ట్ తీస్తాం, నడుం బెల్ట్. అంటే టోటల్గా 38 కావాలి మనకి పొడవు. ఆ 38లో నుంచి మనం ఒరిజినల్ అయితే 38 పెట్టుకుంటాం, కానీ ఇది లైనింగ్ కదా, ఒక 2 ఇంచెస్ తగ్గించి పెట్టుకోవాలి. 38కి 2 ఇంచులు మైనస్ చేస్తే ఎంత అవుతుంది? 36 ఇంచులు అవుతుంది. ఓకేనా? మనకి 36 ఇంచులు వస్తే సరిపోతుంది. ఇక్కడ నుంచి నేను 36 ఇంచులకి మార్కింగ్ అనేది పెడుతున్నాను. ఇదిగో చూసారు కదా, ఇది 36. అయితే దీన్ని మనం జిగ్జాగ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే లోపలికి మడత పెట్టేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను మడత పెట్టించేస్తాను కాబట్టి ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెడుతున్నాను, అంటే 37 ఇంచులు పెడుతున్నాను. ఓకేనా? మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఇదే టేప్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టి రౌండ్ సర్కిల్ అనేది కటింగ్ కరెక్ట్గా చేయాలి. స్టార్టింగ్ మనం ఎంతైతే తీసామో చివరికి వచ్చే వరకు కూడా అదే మెయింటైన్ చేయాలన్నమాట. అప్పుడు మనకి ఇది అంబ్రెల్లా అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ కొంచెం మనకి తగ్గింది అంటే అక్కడ మనకి జాయింట్ అనేది పడుతుంది. ఓకేనా? దీని ప్రకారం మనం ఇలాగ కటింగ్ చేసుకోవాలి. అంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను, చూసారు కదా, అర్థమైంది కదండి. 1 ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకు పెట్టాను అంటే ఇది నేను మడత పెట్టిస్తాను కాబట్టి. అదే జిగ్జాగ్ చేయించాలనుకో ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఓకే, ఫస్ట్ ఇదిగో ఇక్కడ నడుము దగ్గర కటింగ్ చేశాను అనమాట. ఓకేనా? చూసారు కదండి. అయితే ఇక్కడ నడుము దగ్గర కటింగ్ చేసిన తర్వాత అప్పుడు మనం కింద సర్కిల్ దగ్గర అనేది కటింగ్ చేసుకోవాలి. ఇదిగో చూసారు కదా, 4.5 ఆల్మోస్ట్ 4.5 వచ్చేసింది. మనకి ఖర్చుల్లోకి పోతుంది కాబట్టి సరిపోతుంది అనమాట. మనం ఎలాగా బాడీకి 2 ఇంచెస్ 2 ఇంచెస్ ఖర్చు అనేది పెడతాం కదా, సో అలా సరిపోద్ది. ఓకేనా? ఇదిగోండి ఇక్కడ నుంచి మనం ఇలాగ కటింగ్ అనేది చేయాలి. చూసారు కదా సర్కిల్ అనేది ఎలా వచ్చిందో. అయితే మనకి ఇక్కడ కొంచెం క్లాత్ తగ్గింది కదా, ఎంత తగ్గిందో దాని ప్రకారం మనం ఇక్కడ జాయింట్ అనేది వేసుకోవాలి. క్లాత్ అనేది జాయింట్ వేసుకోవాలి కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే ఇలాగ పినీస్లు అనేవి పెడుతున్నాను. గుండి సూదులు ఉంటాయి కదా, వాటిని పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే పిన్నిల్ మెషిన్ మన దగ్గర పెట్టుకుని ఇలాంటివి ఇలాగా కటింగ్ చేసి పెట్టేసుకున్నామంటే మనకి ఏదైనా కూడా జాయింట్ వేయాలనుకున్నప్పుడు ప్రాసెస్ అంతా కూడా ఈజీ అవుతుంది అనమాట. కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాం కుట్టేటప్పుడు. అంటే మనం ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఇలాంటివి కొంచెం నీట్గా ప్రాసెస్ అనేది చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇది చూసారు కదా, ఇలా జాయింట్ అయితే వేసాను కదా. ఇప్పుడు వేసిన తర్వాత మనకి ఎంత కావాలనేది ఇది లైనింగ్ కటింగ్ ప్రాసెస్ అండి మొత్తం అంతా కూడాను. ఓకేనా? ఇప్పుడు మనం పైన జాయింట్ వేసాం కదా, ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి నేను మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. నాకు ఎంత కావాలి అంటే 37 కావాలి. ఓకేనా? ఇదిగో 37. ఇక్కడ నేను మార్కింగ్ అనేది పెట్టుకుని చూసారు కదా, ఇలాగా 37 అనేది మార్కింగ్ పెట్టుకుని కరెక్ట్గా నీట్గా కటింగ్ అనేది చేసేస్తానండి. ఇక్కడ కొంచెం తగ్గింది, ఈ తగ్గింది కూడా ఈ క్లాత్ ఇక్కడ జాయింట్ వేసేస్తే సరిపోతుంది లైనింగ్. ఓకేనా? లైనింగ్ అయితే కటింగ్ చేసి చూపించాను కదా. ఇప్పుడు ఒరిజినల్ పీస్ కటింగ్ చేస్తున్నాను, చూద్దరుగాని రండి. ఇదిగో సేమ్ యాజ్ it ఈస్గా ఇది కూడా మనం శారీని ఎలా మడత పెట్టుకుంటామో అలా 4 మడతలు అనేవి పెట్టాలన్నమాట. ఓకేనా? లైనింగ్ కూడా అంతే, 4 మడతలే వేసుకోవాలండి, అంతకన్నా ఎక్కువ వేయకూడదు. ఇది కూడా అంతే, 4 మడతలు వేయాలి. వేసిన తర్వాత ఇప్పుడు చూసారు కదా, ఇదంతా కూడా 4 మడతలు వేసాను. వేసి ఏం చేశానంటే ఇదిగో ఇలా పిన్నులు అనేవి కొట్టేశానండి. ఎందుకంటే ఇది జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అనమాట. ఇదే కానీ క్రేప్ కానీ ఏదైనా కూడా క్లాత్ అనేది అసలు మన మాట అయితే విందు. సో ఇలాంటివి ఏం చేయాలంటే కొంచెం కటింగ్ చేయడం కూడా చాలా ఇబ్బంది అండి. చాలా జాగ్రత్తగా కటింగ్ అనేది చేయాలి. ఇప్పుడు దీన్ని కూడా నేను 8 మడతలు అయితే వేసేసాను. ఇదిగో చూసారు కదా ఇలాగా, ఓకేనా? చూసారు కదా, ఇలాగా మనం 4 8 మడతల కింద వేసిన తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ నడుము దగ్గర మనకి నడుము ఎంత కావాలనేది చెక్ చేసుకోవాలండి. ఇందాక మనం ఎంత పెట్టాము ఇక్కడ అంటే ఇక్కడ నుంచి మనం 5 ఇంచులు పెట్టినట్టు, ఓకేనా? ఇక్కడ నుంచి 5 ఇంచులు ఇలాగా 5 ఇంచులు ఇలాగా, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి మనం మనకి ఎంత కావాలి ఇక్కడ అంటే ఇందాక లైనింగ్ ఎలా కటింగ్ చేయాలో చూపించాను కదా. ఇప్పుడు ఒరిజినల్ మనకి నడుము పొడవు ఎంత కావాలి, 40. 2 ఇంచులు ఏం చేస్తాం మనం, నడుము బెల్ట్ అనేది వేసుకుంటాం, బెల్ట్ వేస్తాం కదా. ఇప్పుడు అయితే 2 ఇంచులు తీసేస్తే మనకి 38, మనకు కావాల్సింది 38 కరెక్ట్గా ఎగ్జాక్ట్గా కావాలి, ఓకేనా? ఇప్పుడు 38 కోల్చుకుందాం. ఇక్కడ పెట్టాలి టేపు, ఇక్కడ పెట్టి ఇక్కడ నుంచి ఇది కటింగ్. అది ఎప్పుడు కూడా ఇలాంటివి ఏంటి అంటే మనకి జాయింట్ రాకుండా ఉంటేనే బాగుంటుంది. ఇదిగో చూసారు కదా, ఇంకో 38 ఇక్కడికి వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ పెడుతున్నాను, ఎందుకంటే మనకి జిగ్జాగ్ చేసినప్పుడు పైకి వెళ్తుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెడుతున్నాను. ఓకే, ఇప్పుడు మొత్తం ఇదంతా రౌండ్ సర్కిల్ అంతా కూడా సేమ్ అలాగే తీయాలన్నమాట. ఇదిగోండి 38.5. ఈ క్లాత్ కటింగ్ చేయాలంటే చాలా కష్టం అండి. మామూలుగా నార్మల్గా స్టిఫ్గా ఉండే క్లాత్ అయితే పర్వాలేదు, కానీ ఇలాంటి క్లాత్లు ఏవైనా కటింగ్ చేయాలనుకున్నప్పుడు మాత్రం అసలు ఎంత జాగ్రత్తగా కటింగ్ చేయాలో, కొంచెం అటు ఇటు అయినా కూడా ఇవేంటంటే ఇంకా మొత్తం క్లాత్ అంతా కూడా డిస్టర్బ్ అయిపోద్ది అనమాట. మళ్ళీ మనం ఇంకో చూసారా ఎలా వచ్చిందో, ఇక్కడ నడుం దగ్గర ఇక్కడ కటింగ్ చేసేస్తే సరిపోద్ది, ఓకేనా? ఇప్పుడు అయితే రెండు బాడీ ఒరిజినల్ కటింగ్ చేశాను, లైనింగ్ కటింగ్ చేశాను. ఇప్పుడు కదా ఇదిగోండి, ఇది నడుం బెల్ట్కి అనమాట. అంటే ఇందాక నేను 4 మీటర్లు కటింగ్ చేశాను కదా, ఆ కటింగ్ చేసి 4 మడతలు పెట్టే కంటే ముందే నేను ఏం చేశానంటే ఇలా నడుం బెల్ట్కి ఒక 5 ఇంచులు గ్యాప్, 5 ఇంచుల వెడల్పులో కటింగ్ చేస్తాను అనమాట. చూసారు కదా, ఇలా డబల్ మడత అయితే వేశాను. మనకి నడుం లూజ్ ఎంత కావాలి, 32 కావాలి. 32ని 2 భాగాలు చేస్తే ఎంత, 16 ఇంచులు, ఓకేనా? ఇదిగోండి 16 ఇంచులు అయితే వచ్చేసింది కదా. మనం ఒక ఇక్కడ ఒక ఎక్స్ట్రా ఒక 17.5 పెట్టుకోవచ్చండి, ఎందుకంటే మనకి మడతలు అనేవి ఎక్కువ వస్తాయి కదా. సైడ్ మడత పెట్టడానికి ఇంచుమించుగా ఒక 1 ఇంచు పైనే వాళ్ళు మడత పెడతారనమాట, లేకపోతే సుంచుల్లాగా పీసులా వచ్చేస్తుంది అనేసి, ఓకేనా? దీని మీద మనం ఒరిజినల్ పీస్ ఏదైతే ఉందో దాన్ని కూడా పెట్టుకొని కటింగ్ చేసుకోవడమే. ఒరిజినల్ పీస్ అయితే కటింగ్ చేసేసాను, ఓకేనా? అంటే మనకి ఎలాగ మిగిలింది కదా ఆ క్లాత్లో ఒరిజినల్ పీస్ అనేది కటింగ్ చేశాను. చూసారు కదా, ఇదైతే లైనింగు, ఇది ఒరిజినల్ పీసు. చూసారు కదండి. సో ఈ రోజు అయితే నేను ఈ వీడియో పెట్టడానికి నాకు వీలు కుదిరిందనమాట. వీడియో అయితే మీకు షేర్ చేశానండి. మీకు ఏదైనా ఇంకా డౌట్ అనిపిస్తే కనుక కింద కామెంట్ చేయండి, మీకు ఏంటి డౌటు అనేది నేను నెక్స్ట్ మళ్ళీ వీడియో చేసి పెడతాను. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మర్చిపోకండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను, ఓకేనా? Thank you, bye.